అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సభ్యత్వ విషయంలో మనందరం కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉంటూ ఎంత చెయ్యాలి అనే విషయంలో రెండు విషయాలు మేము ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం. మనం సభ్యత్వం చేసేటప్పుడు మాత్రమే మన్ని అదేవిధంగా ఆర్గనైజేషన్ని పెంచిన వాళ్ళం అవుతాం. మనం సభ్యత్వానికి వెళ్ళినప్పుడు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఎస్టాబ్లిష్ అవుతూ అదేవిధంగా భారతీయ జనతా పార్టీని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళిన వాళ్ళం అవుతాం. ఇది మనం ఎస్టాబ్లిష్ అయితే పార్టీ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎందుకని చెప్తున్నానంటే మనము రేపు వచ్చే స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా మీలో చాలామంది ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ మేము చాలామంది కిందకే కూర్చోవాల్సి వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా మనం ఒక ప్రజాప్రతినిధులుగా మన స్థానిక సంస్థల్లో అడగాలి అంటే అధ్యక్షుల వారికి ఎస్ మాకు ఇంత సంఖ్య ఉంది, ఇంత బలం ఉంది అని చెప్పుకునే అవకాశాన్ని మనం కలిగించాలి. తద్వారా మీలో చాలామంది స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులు, ఒక చిన్న విషయము, మనము ప్రజాప్రతినిధులుగా ఎదగడానికి ఈ సభ్యత్వంతో పాటు మనము చేయాల్సిన కార్యక్రమాలు ఈవేళ మనందరికీ కూడా తెలుసు. మనం పైన అదేవిధంగా రాష్ట్రంలోనూ కూడా మనం ప్రభుత్వంలో ఉన్నాం. ఒక రెండు చిన్న ఉదాహరణలు చెప్పి నేను ముగిస్తాను, ఎంత అవసరము మనం పని చేయవలసిన అవసరం అనేదానికి. మొన్న ఈ మధ్యగా ఉత్తములు, మహోన్నతమైన వ్యక్తి, ఈనాడు వ్యవస్థాపకులు రామోజీరావు గారు చనిపోయారు, కాలం చేశారు. అయితే ప్రభుత్వ ధనంతో, ప్రజాధనంతో అంత పెద్ద గొప్పగా రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. కానీ మనం కూడా అందులో ఉన్నాం కాబట్టి మనం మాట్లాడే ఛాన్స్. అదేవిధంగా ఒక చంద్రగిరి ఎమ్మెల్యే గారు సీఎంకి ఒక లెటర్ రాశారు. ఏమంటే చంద్రగిరి నుంచి తిరుపతి వెళ్ళడానికి, తిరుమలకి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది, కాబట్టి టీటీడీ నిధులు ఇచ్చినట్లయితే ఈ రోడ్లు వేస్తే ముందుకెళ్తుంది, బాగుంటుంది, టీటీడీ నిధులు ఉపయోగించాలి అని చెప్పడం జరిగింది. ఒక లెటర్ రాయడం జరిగింది. జనరల్గా ఏం జరుగుతుంది, సీఎంఓలో ఆఫీస్ సెక్రటరీ పక్కన పెట్టించుతారు, లేదంటే అవకాశం లేదని చెప్తారు, లేదంటే పరిశీలిస్తామంటారు. అయితే దానికి రిప్లైగా సీఎం సెక్రటరీస్ నుంచి సెక్రటరీ దాన్ని R&B principal సెక్రటరీకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. Do notify. Of course examine అనేది ఒక చిన్న మాట. ఫోన్ చేస్తే రేపు అవకాశం ఉంటే శాంక్షన్ అయినా అయిపోతుంది, మన సిద్ధాంతానికి వ్యతిరేకమైన అయినప్పటికీ మన రోడ్డు మీదకి రావడం లేదు. అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మనము ఈ వేళ సమాజంలో ఎదగాలి అంటే సభ్యత్వం ద్వారా, సేవా కార్యక్రమాల ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా, ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మీరందరూ ఎంత ఎదిగితే పార్టీని అంత ఎదిగించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనకి తెలుసు, ఏ రాజకీయ పక్షానికి ఏ రాజకీయ పక్షము పూర్తిగా మిత్రుడు కాదు, పూర్తిగా శత్రువు కాదు. మన అనుభవాలు చాలా చూస్తూ ఉంటాం. కాబట్టి మన పార్టీని ఎదిగించాలంటే సభ్యత్వం ద్వారా, మనం ఎదగాలంటే కార్యక్రమాల ద్వారా, ముందుకు వెళ్ళడం ద్వారా మీరందరూ కూడా ప్రజాప్రతినిధులుగా ఎదగాల్సిన అవసరం ఉంది. దానికి దీన్ని మొదటి స్టెప్గా తీసుకుని మీరు అందరూ పనిచేయాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ, అలా చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. జై హింద్.